మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావుకు మంత్రి పదవి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర Tpcc అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్ డిమాండ్ చేశారు. శుక్రవారం రాత్రి ఆయన రామాయంపేట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు మంత్రి పదవిస్తే మెదక్ నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు.
మొన్న ఎంపీ ఎలక్షన్లో హరీష్ రావు గారు కావాలని బీజేపీతో టైఅప్ అయ్యిండు. బీజేపీ గెలవడానికి పరోక్షంగా మద్దతు ఇచ్చిండు. రెండు కారణాలుగా చెప్పొచ్చు. ఆయన అవసరం అనుకుంటే ఎంపీగా నిలబడవచ్చు. ఎందుకంటే ఆయన కంటే సీనియర్ అయిన కత్తి పద్మారావు సికింద్రాబాద్ నుంచి నిలబెట్టిండ్రు. గెలుపు ఓటములు అనేది తర్వాత విషయము. ఇక్కడ సిద్దిపేట నుంచి కూడా ఆయన నిలబడితే గెలిచే ఛాయిసెస్ ఉన్నాయి ఉండే. కానీ కావాలని ఒక డబ్బున్న వ్యక్తిని తీసుకొచ్చి బీజేపీకి తొత్తుగా, బీజేపీకి సపోర్ట్గా పోయిండు. రెండు కారణాలు, ఆయన నిలబడకపోవడానికి ఒక కారణం, రెండోది కూడా ఎప్పుడైనా కానీ 70-80 వేల ఓట్ల మెజార్టీ సిద్దిపేట ఇచ్చింది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి. ఈరోజు బీజేపీకి అనుకూలంగా 70-80 వేల ఓట్లు వేయించుకున్నాడు. అదొకటి కారణమని, రెండు కారణాలతోని బీజేపీకి సపోర్ట్ ఇచ్చిందని ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ఆయన మీద ఆరోపణ చేస్తున్నాం. బీజేపీకి కొలిక్ట్ అయిండు, బీజేపీతో సంబంధాలు పెట్టుకున్నాడు. అదే రకంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో తీసుకురావడానికి ఆర్థిక మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేసి ఎవి కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదని ఎన్నో ప్రలోభాలు పలికిండు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలు అన్ని కార్యక్రమాలు చేస్తే ఇచ్చిన మాటలు ప్రతి ఒక్కటి కూడా చేస్తారు, ఒకటి తర్వాత ఒకటి. దానికి తొందరపడాల్సింది అవసరం లేదు. టైం తీసుకొని కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట ఇస్తుంది, ఆ మాట నిలబెట్టుకునే పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని ఖచ్చితంగా హరీష్ రావుకు హెచ్చరిస్తున్నాము. మేము అనుకుంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఎమ్మెల్యేలైనా ఎవరు లేకుండా అవుతుండే. కానీ మేము ఆలోచన చేస్తున్నాము, నువ్వు 2014లో నువ్వు చేసిన పని ఏంది, 2018లో మీరు చేసిన పని ఏంది, బీఆర్ఎస్ అండ్ ఈరోజు బీఆర్ఎస్ కంటే అంటే రిటైర్మెంట్ అయిపోయే పార్టీగా ఈ రోజులో ఖచ్చితంగా చెప్తున్నాం. బీజేపీకి నువ్వు కొలిటై కేసీఆర్ అనుకో, కేటీఆర్ అనుకోండి, హరీష్ రావు ముగ్గురు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు బీజేపీకి పోతుండొచ్చు. మిగతా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వస్తారు. ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే మీరు నలుగురు ఐదుగురు బీజేపీలకు పోయినా దాంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మెజార్టీ ఎమ్మెల్యేలు ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీకి వస్తారు, అది నిజం. కాంగ్రెస్ పార్టీ మీద అంత నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఇది చేస్తారు అనేది ఈ సందర్భంగా చేస్తూ, ముఖ్యంగా ఇంకో విషయం కూడా చెప్తున్నాము. రోహిత్ రావు గారికి మంత్రి పదవి వస్తే సంతోషిస్తాము. మేము ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా ఏకగ్రీవంగా ఖచ్చితంగా ఆయనకు రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎంపీ నియోజకవర్గమైన 7 నియోజకవర్గాలలో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకతనే ఉన్నాడు. ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రోహిత్ రావు గారు ఉన్నారు. 7 నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఆయనకు రావాలని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసుకుంటూ మా కార్యకర్తలమందరం కూడా ఆయనకు సపోర్టుగా మంత్రి పదవి రావాలని కోరుకుంటూ, మరి ఒక విషయం కూడా, మొన్న బీసీ క్యాండిడేట్గా ఉన్న నీలం మధు కూడా న్యాయం చేసి ఆయనకు కూడా మంత్రి పదవి ఇస్తే, ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రి పదవి ఇస్తే సంతోషిస్తాం. డబుల్ ధమాకా, ఇద్దరు మంత్రులు ఉంటే ఈ మెదక్ నియోజకవర్గం, మెదక్ ఎంపీ నియోజకవర్గం బాగా డెవలప్ అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, అదే రకంగా నీలం మధు గారికి ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.